నమస్కార్ నమస్కార్, అందరికీ నమస్తే. నేను మీ కాసిపేట స్వామి, యాక్టర్ని, డైరెక్టర్ని. తమ్ముడు యాక్టర్, పేరు చెప్చిన
హాయ్ మురళీకృష్ణ.
బెల్లంపల్లి ఉంటాడు ఆర్టిస్టు. నా మూవీస్లలో ఒక నాలుగైదు సినిమాలలో ఉన్నాడు. మంచి ఆర్టిస్టు, చాలా బాగా చేస్తాడు. సో కొన్ని కారణాల వల్ల టైం సెట్ కాక రాలేకపోయిండు. లేకపోతే ఇప్పటికీ ఏడెనిమిది మూవీస్లలో ఉండిన తమ్ముడు వచ్చిండు. ఇప్పుడు మీ ఇద్దరం కలిసి మన యూట్యూబ్ వ్యూవర్స్కు, సబ్స్క్రైబర్స్కు, అందరికీ అందరికి కూడా
సంక్రాంతి శుభాకాంక్షలు మరియు కనుమ శుభాకాంక్షలు.
అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరు కూడా హ్యాపీగా సంతోషంగా ఉండుర్రి, పండుగ జరుపుకోర్రి.
జరుపుకునేటప్పుడు జాగ్రత్త.
పతంగిలు ఎగిరేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి పిల్లలు.
అదే అంటానన్న,
పతంగిలు నిజంగా చాలా డేంజర్ అది. ఆ బిల్డింగ్ల మీదకి ఎక్కద్దు ప్లీజ్, దయచేసి. కింద ఉరుకుర్రి, దునుకుర్రి, ఏమన్నా చేసుకోర్రి. మా అంటే కాలు ఇరుగుతుంది కావచ్చు, నో ప్రాబ్లం. బిల్డింగ్లు మాత్రం ఎక్కద్దు. నాకు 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 అమ్మో నేను చాలా కష్టం అవి బాగా చూసినా. బిల్డింగ్లు ఎక్కద్దు, ఎందుకంటే మనం ఆడే క్రమంలో ఏర్పడక కింద పడతాము, డైరెక్ట్ ఘోరం అవుతుంది. నా మాట నువ్వు రెవ్వలెక్కకుర్రి, కిందనే కింద గ్రౌండ్లలో ఎక్కడికి పోర్రి, బయట ఎగురుర్రి, ఏం కాదు. కుక్కలు ఉంటే కుక్క కరుతుంది, నో ప్రాబ్లం. నిజం చిన్న నాకు చిన్నప్పుడు పతంగి ఎగిరేసుకుంటే వెనుక కురుకుతా అంటే కుక్క కరిచింది నాకు. ఇట్లా పట్టుకో,
ఎన్నో జరుగుతాయి కానీ ఎన్నో జరుగుతాయి, చాలా జాగ్రత్తగా జరుపుకోవాలి.
అట్లా పట్టుకో, జాగ్రత్తగా ఉండి మీరు ఆడుర్రి, ఏం కాదు. కుక్క కరిచిన ఏం కాదు, నాకు కూడా కరిచింది చిన్నప్పుడు, ఎగురుకుంటూ ఉరుకుడే ఉరుకుడు. అది నిజంగా అదొక సంబరం. సరే, ఈరోజు తమ్ముడు వచ్చినాడు, నా దగ్గరికి వచ్చిండు. నాకు వచ్చి నాకు సంతోషం అనిపించింది తమ్ముడు వచ్చినందుకు. వచ్చిండు, కలిసిండు, మాట్లాడిండు. సరే తమ్మా, మనము శుభాకాంక్షలు చెప్పుదాంపా అన్నంలే, సరే పార్నా అని అన్నాడు. అందుకనే ఇద్దరం కలిసి మనకు యూట్యూబర్స్కు అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
మళ్ళోసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఆర్టిస్టులు, ఏ రంగంలో ఉన్న కళాకారులు అందరికీ కూడా, ఒక్కలని కాదు అన్ని రంగాల్లోనే కళాకారుడు అవుతాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు కదా.
అవును,
అన్ని రంగాలలో ఉన్న కళాకారులు అందరికీ, వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇది. ఇంకొకటి, టాలెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా మంచిదే. మీ టాలెంట్ చూపెట్టుకోవాలంటే వచ్చేయుర్రి కాసిపేట స్వామి, కాసిపేట స్వామి దగ్గర రర్రి, నేనున్నా మీకు చూపెడతా, తీర్చిదిద్దుతా. ఏం కూడా అయ్యో కుయ్యో మొర్ర అనకుర్రి. ఏమన్నా బంధాలు అసొంటి ఇసొంటి ఉంటే వాటిని పక్కన పెట్టుర్రి, దాటి రార్రి. లేకపోతే మీరు అక్కడనే అవుతారు. మీకు ఎంత టాలెంట్ ఉన్నా కూడా వేస్టే. వాటిని తెంపుకోవాలి, లేకపోతే బయటికి రావాలి, ధైర్యంగా చూపెట్టడానికి రావాలి. ఆ ధైర్యం ఉన్నప్పుడే చెప్పేసేయి.
ఎంతోమంది ఎన్నో అంటారు కానీ అవన్నీ పట్టించుకోవద్దు.
కంపల్సరీ మనం ఏంటిది అనేది మనకు తెలుసు కాబట్టి అన్న మనకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాడు. అన్న ఎన్నో నేను నాలుగు కాదు చాలాసార్లు ఫోన్ చేసిండు రా తమ్ముడు అని. నాకే టైం వీలు కాలేదు, పనుల వల్ల రాలేకపోయినా. ఇక నుంచి కలుస్తా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క వీడియోలు ఉంటానని చెప్తున్నా. కంపల్సరీ మన టాలెంట్ మనం చూపించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్,
రండి, మీ టాలెంట్ చూపెట్టుకోవడానికి రండి. ఆడనే ఉన్నావు ఆడనే ఉంటావు, నీ ఇష్టం. ఇక ఇంతకంటే నేను ఏం చెప్పలేను. ఎవడేమని కూడా మనకు అభిమానం లేదు. మనల్ని కూడా మేనేజ్ చేసుకోవాలి, రావాలి.
అవును
లేడీ ఆర్టిస్టులు కూడా ఇంట్లో చెప్పుకోవాలి, భర్త ఉంటే భర్త చెప్పుకోవాలి, నా టాలెంట్కి ఇది, నన్ను ప్రోత్సహించమని వాళ్ళకి నచ్చ చెప్పుకోవాలి, రావాలి, చూపెట్టాలి. అప్పుడే కానీ ఎదుగుతావు, పైకి వస్తావు. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
కలుద్దాం మళ్ళా.
అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. నాకు రెండు ఛానళ్ళు ఉన్నాయి. ఆ షార్ట్ ఫిల్మ్స్ అన్నీ అందులోనే వస్తాయి. ఉండాలనా? ఉంటా.
ఓకే మళ్ళా, రైట్.